Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మన భారత్లో మొదటగా కనిపించబోయే గ్రహణం అనేది సెప్టెంబర్ నెలలో ఉంది. సో సెప్టెంబర్ నెలలో ఏ తేదీన ఉంది, సో దాని యొక్క పట్టు విడుపు కాలం ఏమిటి, సూతకాలం ఎప్పుడు ప్రారంభం అవుతుంది, అలాగే మన భారతదేశంలో ఏ ప్రాంతాలలో కనబడుతుంది, అలాగే గర్భవతులు పట్టు విడుపు కాలం టైంలలో ఎలాంటి నియమాలు పాటించాలి, గ్రహణం తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి, సో గ్రహణం ముందు ఎలాంటి నియమాలు పాటించాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే మన సిస్టర్స్ టైమింగ్స్ అడుగుతూ ఉన్నారు, వీడియో షేర్ చేయండి అక్క అని అడుగుతున్నారు అనమాట. సో ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరంలో మొత్తం 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయి. సో మార్చి నెలలో మొదటి చంద్రగ్రహణము, మొదటి సూర్యగ్రహణం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే అది మన భారతదేశంలో కనిపించలేదు. అయితే ఇక నెక్స్ట్ రాబోయే రెండవ చంద్రగ్రహణం, రెండవ సూర్యగ్రహణం రెండూ కూడా సెప్టెంబర్ నెలలోనే ఉన్నాయన్నమాట. అయితే ఇందులో సెప్టెంబరు 7వ తేదీన చంద్రగ్రహణం ఉందన్నమాట. ఆ చంద్రగ్రహణం మాత్రం మన భారతదేశంలో కనబడబోతుందన్నమాట. అయితే దీని యొక్క పట్టు విడుపు కాలం అనేది ఎప్పుడు ఉంది అని అంటే ఇది సెప్టెంబరు 7వ తేదీ ఆదివారము అవుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అన్నమాట, అంటే బ్లడ్ మూన్ అని చెప్తూ ఉంటాము. సో ఇది గ్రహణం ప్రారంభం సమయం ఎప్పుడు అంటే రాత్రి 9:57 ఈ గ్రహణం అయితే ప్రారంభం కాబోతుందన్నమాట. సో దీని ముగింపు సమయం, ఈ గ్రహణం యొక్క ముగింపు సమయం ఎప్పుడంటే రాత్రి 1:26 వరకు ఈ గ్రహణం ఉంటుందన్నమాట. సో దీనికి గర్భవతుల నియమాలు ఎప్పుడు పాటించాలి అంటే సో గ్రహణం ముందు కొంచెము జాగ్రత్త ఉండాలన్నమాట. అంటే ఈ 9:57 గ్రహణం ప్రారంభమయ్యే ముందే మీరు ఏం చేయండి అంటే ఫుడ్ తీసుకోవడం కానీ, లేకపోతే మీకు ఆరు బయట వాష్రూమ్ ఉంటే కనుక ముందే వెళ్ళి రావడం కానీ చేయండి అన్నమాట. సో అలాగే ముఖ్యంగా ఆ చంద్రకిరణాలు, గ్రహణం పట్టే చంద్రకిరణాలు మీ పైన పడకుండా చూసుకోండి, మీ పొట్ట పైన బిడ్డ పైన పడకుండా చూసుకోండి. అంటే గ్రహణానికి ముందే వాష్రూమ్ వెళ్ళడం కానీ తినేసి ఉండడం కానీ చేయండి. సో ఇక గ్రహణం టైంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకండి. ఎందుకంటే నార్మల్గా మన సైన్స్ పరంగా చూసుకుంటే అసలు ఎలాంటి నియమాలు పాటించకూడదు, ఏం పర్వాలేదు అని చెప్తూ ఉంటారు. కానీ సో మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే ఈ గ్రహణం టైంలో గర్భవతులు ఆ గ్రహణం యొక్క కిరణాలు ఈ గర్భవతి పైన పడితే కనుక బిడ్డకి గ్రహణం మొర్రి ప్రాబ్లమ్స్ కానీ ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కానీ వస్తాయి అని జాగ్రత్తలు ఫాలో అవ్వాలని చెప్తూ ఉంటారు. సో కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే గ్రహణం ప్రారంభమయ్యే ముందే మీరు తినేసేసి సో వాష్రూమ్ కనుక బయట ఉంటే వెళ్ళేసి వచ్చి పడుకోండి అన్నమాట. సో 1:26 వరకు గ్రహణం ఉంటుంది కాబట్టి సో అప్పటి వరకు మీరు బయటికి వెళ్ళొద్దు. అలాగే మీ పక్కన ఎలాంటి ఇనుప వస్తువులు కానీ కత్తులు కానీ అట్లాంటివి ఏమీ ఉండకుండా కొంచెం దూరంగా పెట్టండి. అండ్ ఆ టైంలో మీరు ఏమైనా ఫుడ్ తీసుకోవడం కూడా చేయకండి, ముందే తినండి. ముందే తింటే నార్మల్గా మనం నైట్ ఫుడ్ ముందే తినేస్తాం కదా, సో నైట్ ఫుడ్ ముందే తినేసేసేయండి. గ్రహణం తర్వాత మీరు చాలామంది స్నానం చేయాలా అక్క గ్రహణం అయిపోయిన వెంటనే అంటున్నారు. సో అది మిడ్ నైట్ గ్రహణం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో మీరు ఆ టైంలో లేచి స్నానం చేయడం అనేది అంత కరెక్ట్ కాదు కాబట్టి సో తెల్లవారిన తర్వాతనే స్నానాలు అయితే చేసుకోండి అన్నమాట. సో నైట్ కర్రీస్ కానీ ఫుడ్ కానీ ఏమైనా ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అవి తీసుకోకుండా అన్నమాట. సో ఇదన్నమాట. అంటే ఈ గ్రహణం మొత్తం వ్యవధి కాలం ఎంత అంటే 3 గంటల 29 నిమిషాలు అయితే ఉంటుంది. ఇది భారతదేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికా, అంటార్క్టిక్ ప్రాంతాల్లో ఈ గ్రహణం కనబడబోతుంది. అలాగే మన భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో 2 రాష్ట్రాలలో కూడా కనబడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అన్నమాట. సో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.